Hi friends, Uddaraju foods ఛానల్కి స్వాగతం. Instant ravva dosa crispy and quick గా ఎలా చేయాలో చూసేయండి. దీనికోసం ఉల్లిపాయలని సన్నగా తరుక్కోవాలి. అలాగే కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చిని కూడా ఫైన్గా కట్ చేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నెలోకి రెండు కప్పుల వరిపిండి, సూజీ రవ్వ రెండు కప్పులు, అలాగే మైదా రెండు కప్పులు తీసుకోవాలి. నేను మూడు రకాల పిండిని సమానంగా తీసుకుంటున్నాను. పిండిలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను, మీకు కావాల్సినంత క్వాంటిటీ మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా మూడు పిండిల్ని ఒక బౌల్లోకి వేసుకుని పిండిలన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఒక కప్పు ఆనియన్ తరుగు, క్యారెట్ తరుగు ఒక కప్పు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, రెండు స్పూన్లు జీలకర్ర, కొద్దిగా సన్నగా తరిగిన అల్లం తరుగు. ఆ క్లిప్ మిస్ అయిందండి. వెజిటబుల్స్ అన్నీ బాగా కలిసేలాగా పిండిలోని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని పిండిని పల్చగా కలుపుకోవాలి. మజ్జిగలాగా కలుపుకోవాలి. రవ్వ దోశ ఎంత పల్చగా ఉంటే దోశలు అంత క్రిస్పీగా అంత హోల్స్ లాగా వస్తాయండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, వెజిటబుల్స్ అన్నీ పైకి తేలాయి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని పాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పుతో పిండి బ్యాటర్ని తీసుకుని చుట్టూరా అలా వేసేసి వదిలేయాలి. ఆ పైన కొద్దిగా ఆయిల్ వేసి రవ్వ దోశను ఈ విధంగా తీసేసుకోవాలి. చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. చూడండి, హోల్స్ హోల్స్గా పల్చగా. ఈ దోశని ఒక సైడ్ మాత్రమే కాల్చుకోవాలి.
సగానికి ఫోల్డ్ చేసేస్తే మన రవ్వ దోశ రెడీ అయిపోయింది. నేను మరొక పాన్ పైన కూడా సేమ్ అలాగే వేస్తున్నాను. మీకు త్వరగా కావాలనుకుంటే రెండు పాన్లు పెట్టేసుకుని టకటక వేసేసుకోవచ్చు. సడన్గా చుట్టాలు వచ్చినా కానీ, పప్పులు నానబెట్టి రుబ్బే సమయం లేనప్పుడు కానీ ఈ విధంగా క్రిస్పీగా రవ్వ దోశల్ని వేసేసుకోవచ్చు. చూడండి, హోల్స్ హోల్స్గానే ఉంటేనే రవ్వ దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. అలా రావాలంటే పిండిని బాగా పలుచగా కలుపుకోవాలి. రవ్వ దోశలు రెడీ అయిపోయినాయి. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉదరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.